నామంలో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ప్రియులరా. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనాన్ని మీరు ధ్యానం చేసండి. దేవుడు ఈ దినాన్ని బలమైన మాటను ప్రభు మీకు బయలుపరుస్తూ ఉన్నారు. ఏంటంటే 26వ వచనంలో, నేను ఐగుప్తీయులు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అనెను. చూడండి, మరలా చెప్తున్నాను, నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం తీసారా? నోట్ చేసుకున్నారా? ఎస్. ఫస్ట్ నుంచి చదువుతుంటే, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల అని చెప్పి అక్కడి నుంచి మనకు వాగ్దానం స్టార్ట్ అవుతుంది. నేను ఐగుప్తీయులు కలగజేసిన రోగములలో ఏది మీకు రానియను, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. ఈ యొక్క వాక్యంలో మీరు అండర్లైన్ చేసుకోవచ్చు, ఫోర్త్ లైన్ అండర్లైన్ చేసుకోండి. నేను ఐగుప్తీయులు కలుగజేసిన రోగములలో ఏది మీకు రానియను. నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ కుటుంబానికి బలమైన మాటను ప్రభు ఇస్తున్నది ఏంటంటే, నువ్వు అంటే పలానా వారికి ఎక్కడో గడ్డలు వచ్చినాయి, అది క్యాన్సర్ గడ్డలంట, దానివల్ల ఆపరేషన్ చేసి ఇలాగా చెస్ట్లో ఇలా ప్రాబ్లం వస్తే ఇలాగ ఆపరేషన్ చేశారు, లేకపోతే నెక్ దగ్గర ప్రాబ్లం వస్తే ఇలాగ ఆపరేషన్ చేశారు, తర్వాత అది అలా కుళ్ళిపోయింది, కుళ్ళిపోయిన తర్వాత హాస్పిటల్లో కూడా మా వల్ల కాదు తీసుకెళ్ళిపోమంటే వాళ్ళు చనిపోయారు, ఇలా చనిపోయారు, వారికి ఎలా జరిగింది, వీరికి ఇలా జరిగింది. ఏదో చిన్న బలహీనత నీకు వచ్చిందని, చిన్న గడ్డ నీ దగ్గర ఏదో ఒక చెస్ట్లోనో లేకపోతే బాడీలోనో ఎక్కడో ఒక చోట ఒక కంతి ఉన్నట్టుగా అనిపించిందని, లేక ఒక మచ్చ ఒక డాట్ లాగా వచ్చింది, ఇది కానీ బొల్లుగానే అయిపోతుందేమో, లేకపోతే కుష్ఠరోగం వచ్చేస్తుందేమో, అది వచ్చేస్తుందేమో, రకరకాలుగా ఆలోచిస్తూ మెంటల్గా చాలా వీక్ అయిపోతున్నావు కదా, ఏమో ఇదేదో రోగం ఏమో, లేకపోతే నా బిడ్డకి ఇలా వచ్చిందండి, నాకెందుకు వచ్చింది. ప్రియులరా, ఈ దినము నీ మనసు ఎరిగిన దేవుడు పరలోకము నుండి మాట్లాడుతున్నది ఏంటంటే, ఐగుప్తీయులు కలగజేసిన రోగములలో ఏది మీకు రాని.